అక్కరున్నంతసేపు అన్నా అనాలే, కడుపులా తలకాయ పెట్టాలే, అవసరమైతే కాళ్ళు మొక్కాలే, నీ దగ్గర మాట తప్పుతానా అనాలే, తీరా తీరం దాటినాక తెప్ప నలగబెట్టాలే. ఇగో అట్లనే ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ కదా. అదేందో మీరే చూడండి. చేసిన పని ఎంత పొడుగుంటే చెప్పే మాట గిట్లా గంతే పొడుగుండాలే. కానీ మోచేతికి బెల్లం పెట్టి అరిచేయి నాకిచ్చినట్టున్నది రేవంత్ సారు సర్కారోళ్ళ తీరు. ఇప్పుడు నీకు ఫలాది ఇస్తా అని ఓ మాట అంటే దానికి కట్టుబడి ఉండాలి. అంతేగాని ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దాటినాక బోడమల్లన్న అన్నట్టే చేసిర్రు కాంగ్రెస్ సర్కారోళ్ళు. మొన్న రైతులందరికీ రుణమాఫీ చేసినామని డబ్బులు వలిగిపోయేటట్టు ప్రచారం చేయించుకున్నారు కదా సర్కారోళ్ళు. అయితే అదంతా నిజం కాదుల్లా. రుణమాఫీ అంటే మిత్తి గిత్తి ఏం లేకుండా మాఫీ చేయాలి కదా. కానీ కాంగ్రెస్ సర్కారోళ్ళు రుణమాఫీ అనే పదానికి అర్థమే మార్చేసిర్రు. సర్కారు ప్రకటన చేసింది, మా రుణం మాఫీ చేయండి సారు అని. రైతులు పాసుబుక్కులు పట్టుకొని బ్యాంకుకు పోతే ముందుగాల మిత్తి కట్టని బ్యాంకుల సార్లు రైతు కాడ ముక్కు పిండి మిత్తి వసూలు చేసిర్రు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో సాధు అంజన్న అనే రైతు దగ్గర పోయినేడాది డిసెంబర్ నెల నుంచి ఇప్పటి వరకు ఆయన తీసుకున్న లోన్కి ఏడు నెలలకు మిత్తి తొమ్మిది వేల రూపాయలు కట్టించుకున్నారు. అట్లెట్లా సారు, రుణమాఫీ అని ముఖ్యమంత్రి సారు చెప్పిండు కదా అని అమాయకంగా అడిగిన రైతుకు రుణం మాఫీ కరెక్టే, మిత్తి కాదు. మిత్తి కడితేనే రుణం మాఫీ అవుతుంది, లేకపోతే లేదని ముఖం మీదనే చెప్పిర్రట. మెదక్లనే కాదు, కరీంనగర్ చిగురు మామిడి మండలంలో కూడా ఇట్లనే అయిందట. తెలంగాణ మొత్తం రుణమాఫీ గిట్లనే అమలైతున్నదట. రుణమాఫీ చేస్తామని రేవంత్ సారు ఏడు నెలల కిందనే చెప్పిండు, ఇప్పుడు అమలు చేసిండు. సర్కారు ఏడు నెలల కిందటనే రుణమాఫీ చేసినుంటే గీ మిత్తి బాధ తప్పేది. ఇచ్చిన మాట నిలబెట్టుకోనీకే ఏడు నెలలు చేసి మాతోటి మిత్తి కట్టిపిచ్చిర్రు. మళ్ళా మా దగ్గరికి రాకపోతారా? మీరు కట్టించుకున్న వడ్డీకి చక్రవడ్డీ కూడా చెల్లిస్తాం ఆగుర్రి అంటున్నారు రైతన్నలు.